Audio Jungle.
దానన్న మెల్లగా రా, స్ట్రైట్గా రా, నా దగ్గరికి వచ్చేసాయి. తిరుగు, అలాగే రౌండ్ తిరుగు, తిరుగు తిరుగు తిరిగే, శాబాష్, తిరుగు. ఓకే, నా దగ్గరికి రా, దా నా దగ్గరికి రా.
మామ జాగ్రత్త, కొంచెం వెనక్కి.
చాలు చాలు చాలు, వెనక్కెళ్ళు వెనక్కెళ్ళు, అంతే. పక్కకి తిప్పద్దు. ఓకే, వెరీ గుడ్. వెళ్ళు, వెనక్కెళ్ళు, ముందుకు రా, నా దగ్గరికి రా. The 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 the. Right.
Pawan Kalyan sir గారు, వీల్ చైర్ చాలా బాగుంది. Thank you sir.
దానన్న మెల్లగా రా, స్ట్రైట్గా రా, నా దగ్గరికి వచ్చేసాయి. తిరుగు, అలాగే రౌండ్ తిరుగు, తిరుగు తిరుగు తిరిగే, శాబాష్, తిరుగు. ఓకే, నా దగ్గరికి రా, దా నా దగ్గరికి రా.
మామ జాగ్రత్త, కొంచెం వెనక్కి.
చాలు చాలు చాలు, వెనక్కెళ్ళు వెనక్కెళ్ళు, అంతే. పక్కకి తిప్పద్దు. ఓకే, వెరీ గుడ్. వెళ్ళు, వెనక్కెళ్ళు, ముందుకు రా, నా దగ్గరికి రా. The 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 the. Right.
pawan kalyan sir గారు, వీల్ చైర్ చాలా బాగుంది. Thank you sir.
ఏంటండి, వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.